తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని విన్నమాల కాలువ పూడికతీత పనులను ఎమ్మెల్యే విజయశ్రీ, చైర్పర్సన్ కటకం దీపికలతో కలిసి ప్రారంభించారు. జేసీబీలకు పూజలు చేసి కాలువ చెట్లను తొలగింపు పనులను చేపట్టారు. కాలువలో పేరుకుపోయిన కంప చెట్లు, పిచ్చిగడ్డి, వివిధ రకాల ప్లాస్టిక్ వ్యర్థాలతో నీటి సరఫరాకు ఆటంకాలు కలిగి మురుగుపోక, దుర్వాసన, అనారోగ్యాల బారిన పురప్రజలు పడుతున్నారని నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం తెలిపారు. నియోజకవర్గంలోని రెండు మున్సిపాలిటీల కాలువ పూడికతీతలకి మంత్రి నారాయణ అరవై ఐదు లక్షలు మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో municipal commissioner Janardhan Reddy, vice chairman Rafi, irrigation అధికారులు, మున్సిపల్ సిబ్బంది, టీడీపీ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, మురళీరెడ్డి, రమేష్ నాయుడు, జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో సంస్కరణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రెండు మున్సిపాలిటీలు ఉంటే నాయుడుపేట మున్సిపాలిటీకి సుమారు ముప్పై లక్షల రూపాయలు, అదేవిధంగా సూళ్లూరుపేట పురపాలక సంఘానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ విన్నమాల కాలువని పూర్తిగా దాన్ని శుభ్రం చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా, అంటువ్యాధులు రాకుండా నివారించేదానికి పరిశుభ్రతకి ప్రాధాన్యత ప్రాధాన్యం ఇచ్చాడు మంత్రి నారాయణ గారు. ఇది చంద్రబాబు మరి ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే బీడీ కాలనీలో ఒక బోర్ అడిగితే వెంటనే మన కమిషనర్ గారితో మాట్లాడి దాన్ని మంజూరు చేయించి అక్కడ త్రాగునీటి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా చేశారు. మరి అదేవిధంగా రెండవ కార్యక్రమాన్ని మరి ఇక్కడ విన్నమాల కాలువ మీకు అందరికీ తెలుసు, అంత చెత్త చెదారం. మరి మనం మేము బీడీ కాలనీలో పెన్షన్లు పంచేదానికి ఇచ్చేసినప్పుడు చాలా దుర్గంధమైన వాసన. మరి ఈరోజు దాన్ని పరిశుభ్రం చేసేదానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం.
ఇవాళ మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ముప్పై లక్షలు మంజూరు చేసే చేయడం జరిగింది నాయుడుపేటకి. అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీకి ముప్పై ఐదు లక్షలు మంజూరు చేయడం అయింది. ప్రతి చోట ఈ సిల్ట్ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇక్కడ నాయుడుపేటలో ఇవాళ నుంచి ఇక్కడ చెరువులోని ఉన్న చెత్తనంతా పూడికనంతా తీస్తున్నారు. దీనివల్ల మన ప్రజలందరికీ ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అందరికీ హెల్ప్ అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల శ్రేయస్సే ప్రజల రక్షణే ధ్యేయంగా, అలాగే అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్నారు. ఆయన.